నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, గూడూరు పరాన్పేటలో వేంచేసిన్న హజరత్ నిర్గన్ ఔలియా బాబా సందల్ ఉరుసు మహోత్సవం గురువారం ప్రారంభమైంది. ఉరుసు సందర్భంగా ప్రధాన రహదారి వరకు విద్యుత్ దీపాలతో అలంకరించారు. కుల మతాలకతీతంగా హిందూ, ముస్లిం సోదరులు బాబాను దర్శించుకున్నారు. బాబా ప్రతీకలు ప్రత్యేకంగా అలంకరించి గుర్రంపై గ్రామపుర వీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని బాబాకు ప్రీతికరమైన మిఠాయి సమర్పించి తమ మొక్కుబడులు తీర్చుకున్నారు. ఏర్పాట్లను దర్గా కమిటీ ప్రెసిడెంట్ ఎన్డి యాసిన్ పర్యవేక్షించారు. గూడూరు మండలం రాయవరం గ్రామంలోని శ్రీ అయ్యప్పస్వామి వారి ఆలయ మొదటి వార్షికోత్సవ మహోత్సవంలో గురువారం పెడన నియోజకవర్గ ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కాసగాని శ్రీను, గోపి నాగబాబు, బట్టు భావనారాయణ, చిన్నం వెంకటేశ్వరరావు, బాబు, కార్యకర్తలు, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు. భవన నిర్మాణ కార్మికులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలని కృష్ణాజిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కెవి గోపాలరావు రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జిల్లావ్యాప్తంగా కృష్ణా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి కలెక్టర్కు వినతిపత్రం అందించడం జరిగింది. అదేవిధంగా కృష్ణాజిల్లా రివ్యూ సమావేశం సందర్భంగా జడ్పీ హాల్లో జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, రాష్ట్ర భూగర్భ గనుల ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రలకు కృష్ణాజిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వినతిపత్రం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు రాజనాల సురేష్, ముత్యాల రామకృష్ణ, రేపానికొండ శ్రీనివాస్ రెడ్డి, బి రవి, వేము పెదబాబు, మాదాల వెంకటేశ్వరరావు, కల్లం వెంకటేశ్వరరావు, why Narasimha Rao, Bora Subrahmanyam, Betha Seenu, CH Jayarao తదితరులు పాల్గొన్నారు. పంచాయతీ రాజ్ దినోత్సవం సందర్భంగా ఉత్తమ డిపిఓగా కృష్ణాజిల్లా పంచాయతీ అధికారి డాక్టర్ జె అరుణ అవార్డు అందుకున్న సందర్భంగా machilipatnamలో పలువురు ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. విజయవాడలో జరిగిన వేడుకల్లో డిపిఓ అరుణ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా అవార్డు అందుకోవడం ఎంతో ముదావహమని జిల్లా పంచాయతీ అధికారి కార్యాలయంలోని ఉద్యోగులు, వివిధ గ్రామాల పంచాయతీ కార్యదర్శులు హర్షం వ్యక్తం చేశారు. నావికాదళంతో కృష్ణా విశ్వవిద్యాలయం గురువారం పరస్పరం ఒప్పందం కుదుర్చుకుంది.
న్యూఢిల్లీలోని నావికాదళ కేంద్రంలో ఆర్కిటెక్చర్ డైరెక్టర్ అభిలాష్ శ్రీకుమారన్, కృష్ణా విశ్వవిద్యాలయం రెక్టార్ ఎంవి బసవేశ్వరరావులు పరస్పరం ఎంఓయూలపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ప్రకారం భారత నావికాదళం, కృష్ణా విశ్వవిద్యాలయం సంయుక్తంగా పరిశోధనలు నిర్వహిస్తాయి. కాగా నావికాదళ అధికారులు, వారి కుటుంబ సభ్యులు కృష్ణా విశ్వవిద్యాలయంలో విద్యనభ్యసించే అవకాశం కలుగుతుంది. ఈ కార్యక్రమంలో సివిఆర్ తరుణ్ చంద్ కమల్ తదితరులు పాల్గొన్నారు. ఉగ్రవాదులు చేపట్టిన చర్య దుర్మార్గమని, ఈ దారుణాన్ని పార్లమెంటులో ప్రస్తావిస్తానని మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి అన్నారు. గురువారం మచిలీపట్నం జనసేన పార్టీ కార్యాలయం వద్ద జరిగిన నిరసన ప్రదర్శనలో పాల్గొని మాట్లాడారు. నగరంలో జనసేన కొవ్వొత్తులతో చేపట్టిన నిరసన ప్రదర్శనలో ఎంపీ బాలశౌరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ బాలశౌరి మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు మూడు రోజులు సంతాప దినాలు చేపట్టామన్నారు. ఉగ్రవాదుల కాల్పుల్లో మృతి చెందిన కుటుంబాలకు రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అండగా ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, నాయకులు గడ్డం రాజు, మాదివాడ రాము తదితరులు పాల్గొన్నారు. అంబేద్కర్ సర్కిల్ వద్ద మృతులకు నివాళులర్పించారు. మౌనం పాటించారు. కాగా కాశ్మీర్ పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన దాడికి గురువారం సాయంత్రం గొడుగుపేటలో వాసవి క్లబ్ ప్రతినిధులు కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎండూరి సురేష్, శ్రీకాకుళపు రేణుకారాణి, వేముల శిరీష, అన్నం అశోక్, జల్లూరి దివ్య, అనురాధ, రాంబాబు, జయవరపు ప్రసాద్, సంగీత, గుడివాడ మెహర్ ప్రసాద్, ఉదయగిరి సతీష్ తదితరులు పాల్గొన్నారు. పంచాయతీ రాజ్ వ్యవస్థను పటిష్టపరుస్తూ గ్రామాల అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ అన్నారు. జాతీయ పంచాయతీ రాజ్ దినోత్సవం సందర్భంగా బందరు మండలంలోని వివిధ గ్రామాల్లో గ్రామసభలు నిర్వహించారు. కానూరు గ్రామ సచివాలయంలో జరిగిన గ్రామసభలో గోపు సత్యనారాయణ మాట్లాడుతూ ఒకటి తొమ్మిది తొమ్మిది రెండులో భారత రాజ్యాంగ సవరణ ప్రకారం ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ రెండు వేల ఏప్రిల్ పది ఇరవై నాలుగున తొలిసారిగా జాతీయ పంచాయతీ రాజ్ దినోత్సవం ప్రారంభించారన్నారు. వేసవిని దృష్టిలో ఉంచుకుని నగరంలో పలుచోట్ల మజ్జిగ పంపిణీ చేశారు. కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో కోనేర్ సెంటర్లో మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. కాగా నగరంలో మున్సిపాలిటీ ఏర్పాటు చేసిన పలుకూడలి ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన చలివేంద్రాల్లో మజ్జిగ, మంచినీరు అందచేశారు. రామానాయుడుపేట కన్యకా పరమేశ్వరి దేవాలయం, మూడు స్తంభాల సెంటర్, శక్తిగుడి వద్ద మజ్జిగ పంపిణీ చేశారు.
Machilipatnam ఎల్ఐసి గురువారం ముప్పై నాలుగు లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల అరవై ఒక్క రూపాయల ఆస్తి పన్ను చెల్లించారు. కమిషనర్ బాపిరాజుకు కార్యాలయానికి వచ్చి L I C senior divisional manager Sudhakar Babu పన్ను చెల్లించారు. ఈ కార్యక్రమంలో ఏసం ప్రసాద్, మోహనకృష్ణ, సీనియర్ అకౌంటెంట్ అశ్వని కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ బాపిరాజు మాట్లాడుతూ ఈ నెలాఖరులోగా ఇంటి పన్ను చెల్లించిన వారికి ఐదు శాతం రిబేటు చెల్లిస్తామన్నారు. దేశానికే వెన్నెముకగా నిలిచే రైతాంగ సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని ఏపీ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. మచిలీపట్నంలో కృష్ణాజిల్లా డిఆర్సీ సమావేశంలో జిల్లా అధికారులకు మంత్రి పలు సూచనలు చేశారు. ఆధునిక పద్ధతులు, విధి విధానాలతో వ్యవసాయ రంగంలో మెరుగైన ఫలితాలు సాధించవచ్చునని చెప్పారు. ముఖ్యంగా పంట సబ్సిడీల విషయంలో రైతులను ప్రభుత్వం అన్ని విధాలా ప్రోత్సహిస్తుందని, అయితే చాలామంది సబ్సిడీలపై అవగాహన లేక వాటిని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారని చెప్పారు. సబ్సిడీలు పొందలేని వారిలో ప్రధానంగా వెనుకబడిన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉండడం బాధాకరమన్నారు. జిల్లా అధికారులు ఒక బాధ్యతగా తీసుకుని సబ్సిడీలు ప్రతి ఒక్కరూ పొందేలా వారికి అవగాహన కల్పించాలన్నారు. రైతులకు పంట బీమాపై పూర్తి అవగాహన కల్పించాలని ఆదేశించారు. బీమా విషయంలో ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యంగా ఉండరాదని మంత్రి అన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలకు ఫిషరీస్ అధికారులు సమాచారం ఇవ్వకుండా గ్రామ సభలను నిర్వహించడం సరికాదు అని ప్రజాప్రతినిధులకు సమాచారం అందించి సమన్వయము చేసుకుంటూ ఆక్వా గాని నాన్ అక్వా ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశించారు. అదేవిధంగా లేబర్ కాంట్రాక్టర్లు కూడా చాలా వరకు శ్రామికులకు ఈఎస్ఐ సరిగా చెల్లించడం లేదని తన దృష్టికి వచ్చిందని, దీని పట్ల జిల్లా యంత్రాంగం దృష్టి సారించాలన్నారు. జిల్లా మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యేలు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.